Hi friends, welcome to R C A I Shorts. ఈరోజు మనము Top five AI tools గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అది ఎలా అంటే, ఈ Top five AI tools అంటే ఏమిటి, ఇవి ఎందుకు ఉన్నాయి అండ్ వీటి ద్వారా ఎలా ఉపయోగించుకోవాలనేది త్రీ లైన్స్లో మీకు సింపుల్గా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ డైలీ వస్తుంటాయి ఫ్రెండ్స్. నా ఛానల్కి మీరు ఫస్ట్గా వస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
ఒకటి Grok A I. What? Grok A I అంటే ఎలాన్ మస్క్ రూపొందించిన A I assistant. Why? Fast answers and social media integration కోసం వాడతారు. How? X, ట్విట్టర్లో సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఉపయోగించవచ్చు. రెండు Gemini A I VEO three. What? Gemini A I VEO three ఒక ఏఐ వీడియో సృష్టించే tool. Why? High quality cinematic A I videos కోసం ఉపయోగిస్తారు. How? Google Gemini వెబ్సైట్లో ఫ్రీగా సైన్ అప్ చేసి వాడొచ్చు. మూడు chat G P T. What? Chat G P T అంటే టెక్స్ట్ జనరేట్ చేసే A I chatbot. Why? Doubts clear చేసుకోవడానికి, స్టడీ నోట్స్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. How? Open AI website లేదా మొబైల్ యాప్లో వాడొచ్చు. నాలుగు Runway M L. What? Runway M L అంటే A I video editing platform. Why? V F X, green screen replace చేయడానికి క్రియేటర్స్ ఎక్కువగా వాడుతున్నారు. How? Runway dot ఎంఎల్లో అకౌంట్ క్రియేట్ చేసి ఫ్రీ ట్రయల్ వాడొచ్చు. ఐదు MidJourney. What? MidJourney అంటే A I image generation tool. Why? High quality realistic art and posters design కోసం వాడతారు. How? Discord సర్వర్లో జాయిన్ అయ్యి ప్రాంప్ట్స్ ఇవ్వాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఏఐ లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.